అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 83వ వార్డు స్థానిక వేల్పుల వీధిలో స్థానిక కార్పొరేటర్ జార్జుల ప్రసన్నలక్ష్మి రమేష్ ఆధ్వర్యంలో గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Malasala Bharat Kumar, MP doctor Beesetti Venkata Satyavathamma, జిల్లా red cross society chairman doctor G Ramurthy పాల్గొని స్థానిక నాయకులు కార్యకర్తలతో కలిసి గడప గడపకు ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ ప్రచారంలో భాగంగా గడప గడపకు వెళ్లిన భరత్ కుమార్ కి మహిళలు పెద్ద ఎత్తున హారతులతో స్వాగతం పలుకుతూ పూల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా తమ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా మలసాల భరత్ కుమార్, ఎంపీ సత్యవతమ్మ మాట్లాడుతూ గడప గడపకు ఎన్నికల ప్రచారానికి వెళ్తున్న మాకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందని, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. తన ప్రచారంలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. మే 13న జరగబోయే ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాలనాయుడిని అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించుకుంటామని స్వయంగా ప్రజలే తమకు భరోసానిస్తున్నారని పేర్కొన్నారు. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే వైసీపీ అభ్యర్థుల గెలుపుకు శ్రీరామ రక్షగా నిలుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి జీవీఎంసీ 83వ వార్డులో కార్పొరేటర్ అయినటువంటి ప్రసన్న లక్ష్మి రమేష్ గారి ఆధ్వర్యంలో 83వ వార్డు కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ వేల్పుల వీధిలో గడప గడపకి ప్రచారం చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున మా కార్యకర్తలు నాయకులు పాల్గొని ఎంపీ గారి సమక్షంలో ప్రతి గడపకి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి గడప నుంచి కూడా ప్రజలు చాలా మంచి స్పందన ఇస్తూ హారతులతో తిలకాలతో ఆహ్వానించి జగన్మోహన్ రెడ్డి గారికి రేపు సోమవారం జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి ఆయన నిలబెట్టిన అభ్యర్థులుగా ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా ముత్యాల నాయుడు గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని ప్రజలందరూ మద్దతు తెలుపుతున్నారు. అంతేకాకుండా ఏ విధంగానైతే తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కుట్రలు పన్నుతున్నారో, వాలంటీర్లతో మొదలుపెట్టి మొదట వాలంటీర్లని చేయకూడదన్నారు, వాళ్ళని వర్క్ నుంచి తీసేయాలని చెప్పారు. తర్వాత పెన్షన్ అవ్వాతాతలు కానీ వికలాంగులు కానీ ఇబ్బంది పెట్టాలని పెన్షన్ కూడా పోయిన నెల సచివాలయాలకు వెళ్ళి తీసుకునేలాగా వాళ్ళకి ఇబ్బందులు కలిగేలాగా, అదేవిధంగా ఈ నెల బ్యాంకులకు వెళ్ళి తీసుకోవాలని చెప్పి ఇబ్బంది పెట్టారు. దీంతో కాకుండా ఈ పథకాలన్నీ అమ్మఒడి కానీ ఆసరా కానీ చేయూత కానీ ఏవేవైతే డీబీటీ ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలకు వెళ్తున్నాయో వాటిని కూడా ఎలక్షన్ కమిషన్ని అడ్డుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ పెట్టడం వల్ల పేద ప్రజలందరూ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వాళ్ళ ఖాతాల్లో పడాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఎలక్షన్ అయ్యే వరకు పడకుండా అడ్డేసి ఇంత కుట్రలు పన్ని చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ధ్యేయం ఏంటంటే పేద ప్రజలను ఇబ్బంది పెట్టాలి, ఇబ్బంది పెడితేనే పేద ప్రజలు ఇబ్బంది పెడతారనేటువంటి దానిపై ముందుకెళ్తున్నారు.
వాడిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ బిడ్డగా మీకు సేవ చేసే అవకాశం కల్పించాలని మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను.
ప్రజలు గమనిస్తున్నారు.
మరియు అనకాపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా యువకుడు, విద్యా
ప్రజలందరూ కూడా ఈరోజు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారి కుట్రలు అర్థమవుతున్నాయి, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలందరూ కోరుకోవడం జరుగుతుంది.
రోజు మలసాల భరత్ కుమార్ గారిని ఆశీర్వదించడానికి పెద్ద ఎత్తున మహిళలందరూ హారతులిచ్చి అడుగుడుగునా కూడా పూలవర్షం కురిపించి మరి తప్పనిసరిగా వచ్చే ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, స్థానికంగా భరత్ కుమార్ గారిని కూడా గెలిపించడానికి ప్రజలందరూ కూడా అడుగడుగునా నీరాజనాలు పడుతూ ఇవాళ 83వ వార్డులో మరి స్థానిక కార్పొరేటర్ జాజుల ప్రసన్నలక్ష్మి రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఘనంగా జరుగుతుంది.
అందుబాటులో ఉండేవారు. పంచాయతీ వార్డు మెంబర్ స్థాయి నుండి పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రిగా ఎదిగిన
మనందరూ చూస్తూ ఉన్నాము, గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి, వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరి కొత్తగా కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించలేక ఈరోజు మరి అందరూ కూడా కూటమిగా ఏర్పడి పోనీ వాళ్ళు ఏదో చేస్తానని చెప్తే కాదు, సంక్షేమాన్ని కూడా ఆపే విధంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా చక్కగా ఒక పారదర్శకంగా ప్రజలందరికీ సేవలు అందుతూ ఉంటే ముందు వాలంటీర్ వ్యవస్థ వేస్ట్ అన్నారు. ఈ రోజు ఎలక్షన్ టైంలో కూడా మరి ఎంతమంది వికలాంగులు, వృద్ధులు కూడా ఎన్ని ఇబ్బందులు పడి వారికి ప్రభుత్వం ఇచ్చే పారితోషికాన్ని కూడా తీసుకోవడానికి ఇబ్బందులు ఇస్తే మరి మళ్ళీ వారి కూటమి ప్రభుత్వం వస్తే ఏ రకంగా ఉంటుందో ఇప్పుడే శాంపిల్ చూపిస్తున్నారని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున చర్చించుకుంటూ ఉన్న నేపథ్యం మనకి కనిపిస్తూ ఉంది. మరి ఎలక్షన్లో గతంలో మరి పసుపు కుంకుమ పేరుతో మరి డబ్బులు పంపినప్పుడు ఆపని ఈసీ ఈ రోజు 5 ఏళ్లకు మనకి చేయూత, ఆసరా, ఇన్పుట్ సబ్సిడీ వంటి కార్యక్రమాలు మరి ఈ రోజు ఎప్పుడు జరిగే కార్యక్రమాల్ని కూడా మరి ఆ టైం ప్రకారంగా ఇవ్వకుండా ఎలక్షన్ తర్వాత ఇస్తానని చెప్పి వాయిదా వేయడం కూడా ఇవన్నీ కూడా ప్రతిపక్షాల కుట్రకోణంగా కూడా కనిపిస్తూ ఉంది. ప్రజలందరూ వీటిని గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో స్థానికంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించినటువంటి మలసాల భరత్ కుమార్ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడు గారిని, మరి రాష్ట్ర వ్యాప్తంగా why not 175 అన్న నినాదంతో ముందుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకి అతీతంగా బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా దేశంలో ఎక్కడా అమలవలేని కార్యక్రమాలన్నీ కూడా మన రాష్ట్రంలో చేస్తూ ఉన్నారు. మళ్ళీ మళ్ళీ జగనే రావాలని ఇప్పటికే చిన్నారులందరూ కూడా మా జగన్ మామయ్య వస్తేనే మాకు ప్రభుత్వ పాఠశాలల్లో మరి మంచి యూనిఫాము, సాక్స్ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం చదువులు పేద బలహీన వర్గాలకి ఉంటేనే వాళ్ళు భవిష్యత్తులో ఉన్నతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎదుగుతారని ఆంధ్ర రాష్ట్రం నుంచి దేశం గర్వించదగ్గే యువత రావాలి అని చెప్పి భావిస్తూ వాళ్ళ కలల్ని నిజం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేద నిరుపేద వర్గాల తల్లులకి అమ్మ ఒడి ఇచ్చి వాళ్ళకి బిడ్డల్ని చదివించుకునే ఆర్థిక స్తోమత ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతన్నలకి రైతు భరోసా ఇప్పటికే 13,500 ఇస్తూ మళ్ళీ వచ్చే 5 ఏళ్లలో 16,500 ఇంకొక 3,000 కూడా పెంచి మరి చక్కటి పరిపాలన అందిస్తూ మరి ప్రజల్లో రైతులకి కానీ, మహిళలకి కానీ, వృద్ధులకి కానీ, వికలాంగులకు కానీ ఎవరైతే ప్రభుత్వం నుంచి ఎవరైతే బెనిఫిట్ పొందాలో అన్ని వర్గాల కోసం నవరత్నాల ద్వారా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇస్తూ ఉంటే ఇవాళ ప్రతిపక్షాలు కూటమిగా ఏర్పడి ఏవేవో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ రోజు మహిళలకి ఇప్పుడు ఇస్తానన్నారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు చేసిన మరి చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు గుర్తు రాలేదా మహిళల కోసం చేయాలని? అప్పుడు గుర్తు రాలేదా సంక్షేమం ఇవ్వాలని? అప్పుడు గుర్తు రాలేదా ఉచిత బస్సు ప్రయాణం?
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జీవీఎంసీ 83వ వార్డులో కార్పొరేటర్ అయినటువంటి ప్రసన్నలక్ష్మి రమేష్ గారి ఆధ్వర్యంలో 83వ వార్డు కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ వేల్పుల వీధిలో గడప గడపకి ప్రచారం చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున మా కార్యకర్తలు నాయకులు పాల్గొని ఎంపీ గారి సమక్షంలో ప్రతి గడపకి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి గడప నుంచి కూడా ప్రజలు చాలా మంచి స్పందన ఇస్తూ హారతులతో తిలకాలతో ఆహ్వానించి జగన్మోహన్ రెడ్డి గారికి రేపు సోమవారం జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి ఆయన నిలబెట్టిన అభ్యర్థులుగా ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా ముత్యాల నాయుడు గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని ప్రజలందరూ మద్దతు తెలుపుతున్నారు. అంతేకాకుండా ఏ విధంగానైతే తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కుట్రలు పన్నుతున్నారో, వాలంటీర్లతో మొదలుపెట్టి మొదట వాలంటీర్లని చేయకూడదన్నారు, వాళ్ళని వర్క్ నుంచి తీసేయాలని చెప్పారు. తర్వాత పెన్షన్ అవ్వాతాతలు కానీ వికలాంగులు కానీ ఇబ్బంది పెట్టాలని పెన్షన్ కూడా పోయిన నెల సచివాలయాలకు వెళ్ళి తీసుకునేలాగా వాళ్ళకి ఇబ్బందులు కలిగేలాగా, అదేవిధంగా ఈ నెల బ్యాంకులకు వెళ్ళి తీసుకోవాలని చెప్పి ఇబ్బంది పెట్టారు. దీంతో ఆగకుండా ఈ పథకాలన్నీ అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ ఏవేవైతే డీబీటీ ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలకు వెళ్తున్నాయో వాటిని కూడా ఎలక్షన్ కమిషన్ని అడ్డుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ పెట్టడం వల్ల పేద ప్రజలందరూ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వాళ్ళ ఖాతాల్లో పడాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఎలక్షన్ అయ్యే వరకు పడకుండా అడ్డేసి ఇంత కుట్రలు పన్ని చంద్రబాబు నాయుడు గారి ఒక్క ధ్యేయం ఏంటంటే పేద ప్రజలు ఇబ్బంది పెట్టాలి, ఇబ్బంది పెడితేనే పేద ప్రజలు ఇబ్బంది పెట్టాలి అనేటువంటి దానిపై ముందుకెళ్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఈరోజు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారి కుట్రలు అర్థమవుతున్నాయని. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలందరూ కోరుకోవడం జరుగుతుంది.
రోజు మలసాల భరత్ కుమార్ గారిని ఆశీర్వదించడానికి పెద్ద ఎత్తున మహిళలందరూ హారతులిచ్చి అడుగుడుగునా కూడా పూలవర్షం కురిపించి మరి తప్పనిసరిగా వచ్చే ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, స్థానికంగా భరత్ కుమార్ గారిని కూడా గెలిపించడానికి ప్రజలందరూ కూడా అడుగడుగునా నీరాజనాలు పడుతూ ఇవాళ 83వ వార్డులో మరి స్థానిక కార్పొరేటర్ జాజుల ప్రసన్నలక్ష్మి రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఘనంగా జరుగుతుంది. మనందరూ చూస్తూ ఉన్నాము, గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి, వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరి కొత్తగా కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించలేక ఈరోజు మరి అందరూ కూడా కూటమిగా ఏర్పడి పోనీ వాళ్ళు ఏదో చేస్తానని చెప్తే కాదు, సంక్షేమాన్ని కూడా ఆపే విధంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా చక్కగా ఒక పారదర్శకంగా ప్రజలందరికీ సేవలు అందుతూ ఉంటే ముందు వాలంటీర్ వ్యవస్థ వేస్ట్ అన్నారు. ఈరోజు ఎలక్షన్ టైంలో కూడా మరి ఎంతమంది వికలాంగులు, వృద్ధులు కూడా ఎన్ని ఇబ్బందులు పడి వారికి ప్రభుత్వం ఇచ్చే పారితోషికాన్ని కూడా తీసుకోవడానికి ఇబ్బందులు ఇస్తే మరి మళ్ళీ వారి కూటమి ప్రభుత్వం వస్తే ఏ రకంగా ఉంటుందో ఇప్పుడే శాంపిల్ చూపిస్తున్నారని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున చర్చించుకుంటూ ఉన్న నేపథ్యం మనకి కనిపిస్తూ ఉంది. మరి ఎలక్షన్లో గతంలో మరి పసుపు కుంకుమ పేరుతో మరి డబ్బులు పంపినప్పుడు ఆపని ఈసీ ఈరోజు 5 ఏళ్లకు మనకి చేయూత, ఆసరా, ఇన్పుట్ సబ్సిడీ వంటి కార్యక్రమాలు మరి ఈరోజు ఎప్పుడు జరిగే కార్యక్రమాలని కూడా మరి ఆ టైం ప్రకారంగా ఇవ్వకుండా ఎలక్షన్ తర్వాత ఇస్తానని చెప్పి వాయిదా వేయడం కూడా ఇవన్నీ కూడా ప్రతిపక్షాల కుట్రకోణంగా కూడా కనిపిస్తూ ఉంది. ప్రజలందరూ వీటిని గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో స్థానికంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించినటువంటి మలసాల భరత్ కుమార్ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడు గారిని, మరి రాష్ట్ర వ్యాప్తంగా why not 175 అన్న నినాదంతో ముందుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకి అతీతంగా బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా దేశంలో ఎక్కడా అమలవలేని కార్యక్రమాలన్నీ కూడా మన రాష్ట్రంలో చేస్తూ ఉన్నారు. మళ్ళీ మళ్ళీ జగనే రావాలని ఇప్పటికే చిన్నారులందరూ కూడా మా జగన్ మామయ్య వస్తేనే మాకు ప్రభుత్వ పాఠశాలల్లో మరి మంచి uniform, socks, bilingual text books, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం చదువులు పేద బలహీన వర్గాలకి ఉంటేనే వాళ్ళ భవిష్యత్తులో ఉన్నతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎదుగుతారని ఆంధ్ర రాష్ట్రం నుంచి దేశం గర్వించదగ్గే యువత రావాలి అని చెప్పి భావిస్తూ వాళ్ళ కలల్ని నిజం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేద నిరుపేద వర్గాల తల్లులకి అమ్మ ఒడి ఇచ్చి వాళ్ళకి బిడ్డల్ని చదివించుకునే ఆర్థిక స్తోమత ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతన్నలకి రైతు భరోసా ఇప్పటికే 13,500 ఇస్తూ మళ్ళీ వచ్చే 5 ఏళ్లలో 16,500 ఇంకొక 3,000 కూడా పెంచి మరి చక్కటి పరిపాలన అందిస్తూ మరి ప్రజల్లో రైతులకి కానీ, మహిళలకు కానీ, వృద్ధులకి కానీ, వికలాంగులకు కానీ ఎవరైతే ప్రభుత్వం నుంచి ఎవరైతే బెనిఫిట్ పొందాలో అన్ని వర్గాల కోసం నవరత్నాల ద్వారా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇస్తూ ఉంటే మరి వాళ్ళ ప్రతిపక్షాలు కూటమిగా ఏర్పడి ఏవేవో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ రోజు మహిళలకి ఇప్పుడు ఇస్తానన్నారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన మరి చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు గుర్తు రాలేదా మహిళల కోసం చేయాలని? అప్పుడు గుర్తు రాలేదా సంక్షేమం ఇవ్వాలని? అప్పుడు గుర్తు రాలేదా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలని? ఇవాళ మరి ఇంచుమించు మనకి బెనిఫిట్స్ ద్వారా 70,000 కోట్ల రూపాయల ఆర్థిక భారం ప్రభుత్వం మీద ఉంది. కానీ వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు 1,40,000 కోట్ల రూపాయలు వాళ్ళు ఏ రకంగా మరి శ్రీలంక అయిపోతుందని చెప్పి మరి మాట్లాడిన మాటలు ఇవాళ మరి మీరిచ్చే ఈ పథకాలు నిజంగా హామీలు నమ్మేలాగా ఉన్నాయా లేదా అని ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మీ కళ్ళబొల్లి మాటలు నమ్మడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరు. పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో, మరీ ముఖ్యంగా అనకాపల్లి నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేస్తుంది. మలసాల భరత్ కుమార్ గారిని అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారు. ప్రతిపక్ష నాయకులు ఎంతమంది కూటమి కట్టి వచ్చినా వాళ్ళలో వాళ్ళకే ఐకమత్యం లేదు. మరి గెలిస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఇప్పటికే ప్రజలకి ఒక సందేహం ఉంది. మనమంతా ఒక ఆత్మీయ కుటుంబంలాగా మలసాల భరత్ కుమార్ గారిని గెలిపించి స్థానికంగా పెద్ద ఎత్తున అటు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కూడా సొంతం చేసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ప్రజల నుంచి వచ్చిన ఈ అపూర్వ స్పందన, అపూర్వ ఆదరణ కూడా భవిష్యత్తులో 13వ తారీఖున పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ కూడా మరి పోలింగ్ కేంద్రానికి వెళ్ళి 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి 2 ఓట్లు కూడా 2వ నెంబర్ మీదే వచ్చాయి. అందరూ కూడా మంచి ఏర్పాట్లు చేశారు. అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా తప్పనిసరిగా 100% కూడా పోలింగ్కి ప్రతి ఒక్కరూ హాజరై, యువత కూడా మొట్టమొదటిసారిగా మరి ఓటు వేసే యువత కూడా మరి మీ యువతకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భరత్ కుమార్ గారికి మీరంతా కూడా ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.